హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి ఎప్పటిది అంటే మొన్న శనివారం వీడియో అనమాట. ఆ రోజైతే నిజంగా మేము అనుకున్నది ఒకటి, అయింది ఒకటి అనమాట. ఇంకా అనుకున్నదేమో ఒకలా అనుకున్నాము, అయిందేమో ఒకలా అయిపోయింది. ఇంకా ఎలా అయింది, ఏంటయింది, ఎక్కడెక్కడికి వెళ్ళాము అనేది నేనైతే వీడియోలో చెప్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి శనివారం కదండి, నేనైతే వెంకన్న బాబు కోసం పరమాన్నం అయితే చేస్తున్నాను ప్రసాదంగా. మనకి యూట్యూబ్ నుంచి ఫస్ట్ శాలరీ వచ్చింది కదండి. మొన్న వారమే పొంగల్ చేసి పెట్టుకుందాము వెంకన్న బాబుకి అనుకున్నాను. కానీ మొన్న వారం లక్కోడికి హెల్త్ బాగోకపోవడంతో ఇంకా నాకు కూడా ఇంకా కుదరలేదనమాట. లక్కోడిని చూసుకోవడం, అలా గుడికి వెళ్ళడం అలా సరిపోయింది. ఈ వారం చేసి పెట్టుకొని పూజ అయితే చేసుకుందామని చెప్పి ఇంకా త్వరగా లేచానండి. ఇంకా లేచిన వెంటనే నేనైతే ముందు లోపల బయట అంతా క్లీన్ చేసుకుంటాను. బయట ఎంత క్లీన్ చేసినా సరే ఆకులు అలా రాలుతూనే ఉంటాయి. ఇంకా గాలి కూడా బాగా ఎక్కువ వేస్తుందండి. ఇంకా ఆకులైతే ఇంక ఇలా తుడిస్తే వెనకాలే ఒక గాలికి మళ్ళీ రాలు పడుతున్నాయి. సర్లే ఇంకా అని చెప్పి వాటిని వదిలేసి ఇంకా నేనైతే తులసమ్మ దగ్గర కల్లాపు చల్లేసి ముగ్గు పెట్టేసుకున్నాను. నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా వెంకన్న బాబు కోసం పరమాన్నం అయితే వండడం స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఈవేళ మేము ఒక మొక్కుబడి కోసం బిక్కవోలు వినాయకుడి గుడికి అయితే వెళ్దామని అనుకున్నాము. బయట వాతావరణం చూస్తేనేమో ఇలా ఉంది, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, గాలి మాత్రం చాలా ఎక్కువ వేస్తుంది, తీరం దాటుతుంది అని చెప్పారు మా హస్బెండ్. ఇంకా ఎలాగా పిల్లలనేమో స్కూల్ మాన్పించేశాను, పిల్లల్ని కూడా తీసుకెళ్దాం కదా అని చెప్పి పిల్లల్ని కూడా స్కూల్ మాన్పించేశానండి. ఎందుకంటే పిల్లలు ఎక్కడికైనా కొంచెం దూరం వెళ్తున్నారంటే సరదా పడతారు కదండి. నా చిన్నప్పుడు నేను కూడా అలా చాలా చాలా మిస్ అయ్యాను. అది నేను పడ్డాను కాబట్టి తెలుసు. అలా ఎక్కడికైనా ఎవరైనా పిల్లలు పేరెంట్స్తో వెళ్ళేటప్పుడు ఎలా అనిపించేదంటే అదో బాధ అనిపించేది అనమాట. అయ్యో నేను వెళ్ళట్లేదే, వెళ్ళలేకపోతున్నానే అని చెప్పి. ఆ బాధ నా పిల్లలకి ఉండకూడదు కదా, అందుకని చెప్పి నా పిల్లల్ని కూడా నేను ఎక్కడికైనా దూరంగా వెళ్తున్నప్పుడు కంపల్సరీ తీసుకెళ్తానండి. అలా తీసుకెళ్ళామనుకోండి వాళ్ళకు కూడా మేము మా అమ్మ వాళ్ళతో కలిసి వెళ్ళాము అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది కదా, అందుకని చెప్పి మాన్పించేసాను అనమాట. గుడికే కదా వెళ్ళేది, వాళ్ళకు కూడా కొంచెం గెట్ టుగెదర్ లాగా ఉంటుంది కదా అని చెప్పి మాన్పించేశాను. అందులో మా తోటికోళ్ళ పిల్లలు కూడా చాలా చాలా సరదా పడ్డారండి. మా తోటికోళ్ళు నేను కూడా మేము కలిసి వెళ్ళామన్నమాట. వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిసి వెళ్ళామన్నమాట. పిల్లలైతే ఉదయం చెప్పిన దగ్గర నుంచి ఒక్కటే గంతులు గంతులు వేస్తూనే ఉన్నారండి. కానీ బయట వర్షం చూస్తేనేమో వెళ్ళాలా వద్దా అన్నట్టుంది. ఏం చెయ్యాలి దేవుడా అనుకుంటూ ఇంకా అలా పూజ అయితే చేసుకుందాము ఇంట్లో, ఈ పాటికి తగ్గిందంటే అప్పుడు బయలుదేరచ్చు అని చెప్పారు మా హస్బెండ్ అయితే. ఇంకా అందుకని చెప్పి ఫస్ట్ అయితే ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాము. ఇంక నేను పరమాన్నం చేసిన తర్వాత ప్రసాదం గిన్నెలోకి తీసుకుని అన్నీ రెడీ చేసేసాను అనమాట. దేవుడి దగ్గర అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే నాకైతే కొంచెం సింపుల్గా అయిపోతుంది పూజ. ముందైతే అన్నీ రెడీ చేసి పెట్టుకుని అప్పుడు ప్రసాదం అయితే వండడం స్టార్ట్ చేశాను. ఈలోపు మా హస్బెండ్ కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసారనమాట.
ఆయన్ని అస్సలు చేయనివ్వనండి. దేవుడి దగ్గర మొత్తం కొంచెం ఏకాత్రలో నూనె అది వేయమంటే అక్కడ చుక్కలు చుక్కల కింద నూనె అది వంపేస్తూ ఉంటారనమాట. అందుకని చెప్పి నేనే దేవుడి దగ్గర ప్రత్యేకంగా నేను అన్నీ సర్దుకున్న తర్వాత మా ఆయన్ని అయితే పూజకి రమ్మంటాను. ఆయన అయితే కూర్చుని పూజ అయితే చేసుకుంటారనమాట. అలాగైతే నాకు దేవుడి గది చాలా నీట్గా ఉంటుంది. ఏదైనా కింద నూనె చుక్కలు ఒలిగి ఎలాగా అలాగా ఉందనుకో అస్సలు చిరాకు వచ్చేస్తుంది అనమాట. దేవుడి గది ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలండి. మనం ఎంత శుభ్రంగా ఉంటామో దేవుడి గది కూడా అంతే నీట్గా శుభ్రంగా ఉంచుకుంటే మంచిదనమాట. ఇంకా ఇంట్లో అయితే నేను గోవిందుడికి పరమాన్నం వండి పెట్టుకున్నాను కదా ప్రసాదంగా పెట్టేసుకుని గోవిందనామాలు చదువుకుని నా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. బయట తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకున్నాను. అంతగాల్లోని కూడా దీపారాధన అయితే చక్కగా వెలిగింది, అస్సలు కొండెక్కలేదనమాట, చాలా చక్కగా వెలిగింది. ఈలోపు వర్షం కూడా టకటకా ఎక్కువైందనమాట. పెద్ద చినుకులు రావడం స్టార్ట్ అయిపోయాయి. ఏం చేయాలి గోవిందుడా అనుకుంటూ టీ అయితే పెట్టుకుని తాగేసాం ఫస్ట్, ఎందుకంటే వాతావరణం చాలా చల్లగా ఉంది కదా. వెళ్దాము గుడికి, ఈలోపు వర్షం తగ్గిందంటే పర్వాలేదు టీ తాగుదాము, టీ తాగేసి బయలుదేరదాము అని చెప్పి మా హస్బెండ్ అయితే టీ పెట్టేమన్నారు. టీ తాగామంటే కొంచెం నీరసం ఉండదండి. మాకు బిక్కవోలుకి ఎంత ఉంటుందంటే ఒక 20 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందన్నమాట. వర్షం అయితే చినుకు చినుకు పడుతూనే ఉందండి. ఇంకా వెళ్ళకపోదాము మానేద్దాంలే అనుకున్నాను అనమాట. నేను ఉదయం ఒక డ్రెస్ వేసుకున్నాను, వెళ్ళేటప్పుడు ఒక డ్రెస్ వేసుకున్నాను అనుకోకండి. ఫస్ట్ అయితే అదే వేసుకున్నాను. ఉదయానికైతే వర్షం లేదనమాట, అది వేసుకుని వెళ్దాము అనుకున్నాను. కానీ వర్షాన్ని చూసి ఇది వేసుకుని వెళ్ళానంటే వెనకాల తుక్కంతా నేనే ఏడ్చుకుంటూ వస్తానని చెప్పి మళ్ళీ మార్చేసి నాకు కొంచెం కంఫర్ట్గా ఉండేది వేసుకున్నాను అనమాట. నేను ఫస్ట్ ఈ డ్రెస్సే తీసుకున్నానండి. మా హస్బెండ్ ఏమో ఇది వద్దు అది వేసుకో అది బాగుందని చెప్పి మళ్ళీ అది వేసుకో అన్నారు. నేనేమో ఇంకా నాకు అది కంఫర్ట్ లేక తీసేసి మళ్ళీ నాకు కంఫర్ట్గా ఉండేది వేసేసుకున్నాను అనమాట. ఇంకా నేను ఆగిపోదామన్నాను కదా, మా హస్బెండ్ ఏమో అలా కాదు మనం అనుకున్నాం కదా వెళ్ళిపోవచ్చు, చిన్న చిన్న చినుకు పడినా బయలుదేరిపోవచ్చు త్వరగా అని చెప్పి వర్షం చిన్న చిన్న చినుకు అయినప్పటికీ మేమైతే బయలుదేరిపోయాము. వినాయకుడు మహత్యమో అర్థం కాలేదు, నిజంగా ఏమో అర్థం కాలేదు, కానీ వర్షం అయితే మేము బిక్కవోలు వచ్చే వరకు కూడా చిన్న చినుకు కూడా పడలేదండి. అంత బాగా అసలు తడవకుండా వచ్చేసామన్నమాట. ఇంకా మా తోటికోళ్ళు వాళ్ళునేమో వెనకాల బయలుదేరుతాం, మీరు త్వరగా బయలుదేరిపోండి, మీరు మొక్కుబడి తీర్చుకోవాలి కదా అని చెప్పి వాళ్ళైతే మాతో పాటు పిల్లలు ఏడుస్తుంటే వస్తానని చెప్పారు. మేమైతే మొక్కుబడి కోసమే వెళ్తున్నాను. వినాయకుడి గుడి మొక్కుబడి ఎందుకు అంటే నేను ప్రతి సంవత్సరం బిక్కవోలు వెళ్తానండి. బిక్కవోలు ఇంకా సూర్యనారాయణమూర్తి గుడికి ఉంటుంది కదా మాఘమాసంలో సూర్యనారాయణమూర్తి గుడికి, ఇంకా బిక్కవోలు మావిడాడ గొల్లల మావిడాడ రాములవారి టెంపుల్కి వెళ్తానన్నమాట. ఈ మూడు గుళ్ళు చూసుకుని వస్తాను. ప్రతి సంవత్సరం కూడా మాఘమాసంలో సండే రోజు వెళ్తానన్నమాట. పిల్లలకి కూడా సెలవు ఉంటుంది కదా, ఇంకా సూర్యనారాయణమూర్తికి ఆదివారం అంటే ఇష్టం కాబట్టి ఆ రోజు దర్శనానికి అయితే వెళ్తానన్నమాట.
అలాగే లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళామండి. అప్పటికి మన ఛానల్ స్టార్ట్ చేసి కొత్త, అప్పటికి అంటే 1 ఇయర్ కంప్లీట్ అవుతుంది. మళ్ళీ ఫిబ్రవరి వస్తే మన ఛానల్ వచ్చేసి 2 ఇయర్స్ కంప్లీట్ చేసుకుంటుందండి. అప్పుడు ఫిబ్రవరికి 1 ఇయర్ అయితే కంప్లీట్ అవుతుంది. ఇంకా నేను అప్పుడు అనుకున్నాను అనమాట, బిక్కవోలు వచ్చినప్పటికి మళ్ళీ నీ దగ్గరికి వచ్చే టైంకి నాకు యూట్యూబ్ నుంచి శాలరీ పడాలి అని చెప్పి వినాయకుడిని కోరుకున్నాను. ఎవరైనా ఆ గుడికి వస్తే చెవిలో చెప్పుకుంటే కోరికలు తీరుతాయి అంటారు కదా, నేను అప్పుడైతే తాళం వేసిందండి. మేము రాములవారి టెంపుల్కి ఇంకా సూర్యనారాయణమూర్తి టెంపుల్కి వెళ్ళేటప్పటికి టైం అయిపోయింది అనమాట. వినాయకుడి గుడి వచ్చేటప్పటికి తాళం వేసేసింది. ఇంకా సర్లే లేట్ అయిపోతుందని చెప్పి బయట నుంచే మేమైతే కొబ్బరికాయ కొట్టుకుని దండం పెట్టేసుకుని, నేను అనుకున్నాను అంతే, మనసులో అనుకుని అక్కడ వినాయకుడి గుడి దగ్గర మనసులో అనుకుని ఇంటికి వచ్చేసాను. ఇంకా మళ్ళీ సంవత్సరం పూర్తి అవ్వకుండానే నాకైతే యూట్యూబ్ నుంచి అయితే శాలరీ అయితే పడ్డది కదండి, ఫస్ట్ పేమెంట్ అయితే పడ్డది కదా. నేనైతే అప్పుడు మొక్కుబడి తీర్చుకుందాం కదా అని చెప్పి వచ్చానమాట. నేను వినాయకుడి గుడికి ఫస్ట్ శాలరీ పడ్డ తర్వాత కొంత అమౌంట్ హుండీలో వేస్తానని మొక్కుకున్నాను. ఇంకా కొంత అమౌంట్ అన్నదానానికి ఇద్దాం కదా అని చెప్పి మొక్కుకున్నాను అనమాట. ఇంకా అది తీర్చుకుందాం కదా అని చెప్పి వచ్చానమాట. ఫస్ట్ అయితే వినాయకుడి గుడికే వెళ్ళామండి. బిక్కవోలు వెళ్ళి వినాయకుడిని దర్శనం చేసుకొని చక్కగా వినాయకుడి దర్శనం అయితే చాలా చాలా బాగా అయింది. ఇంకా హుండీలో కూడా మొక్కుబడి అయితే తీర్చేసుకున్నాము. మేము అన్న అమౌంట్ వేసేసుకున్నాము. ఇంకా అలాగే అన్నదానానికి కూడా మేము అనుకున్న అమౌంట్ ఇచ్చి మేమైతే భోజనం చేసామన్నమాట. భోజనం చేసేసి ఇంకా అలా కూర్చున్నాము. మా తోటికోడలు వాళ్ళు అయితే ఇంకా రాలేదండి. వర్షం మేము బయలుదేరేటప్పటికి లేదు, కానీ వాళ్ళు బయలుదేరేటప్పటికైతే వర్షం పెరిగిందంట. కానీ మాకు ఒక్క చుక్క వర్షానికి కూడా తడలేదండి. అందుకని చెప్పి వాళ్ళకి రావడం లేట్ అయింది. ఈలోపు మీరు దర్శనం అది చేసుకుని ఉండండి అని చెప్పి అన్నారు. మేము దర్శనం చేసుకుని భోజనం చేసేసి అలా కూర్చున్నాము. ఈలోపు అక్కడికి దగ్గరలోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అయితే ఉంటుందండి. చాలా ఫేమస్ గుడి అది, దేవతలు కట్టిన గుడి అనమాట. ఇప్పుడు షష్ఠికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠికి చాలా బాగా జరుగుతుంది. ఆ గుడి దగ్గర ఒక పండగలాగా జరుగుతుంది అనమాట. అప్పటికే అన్నీ రెడీ చేస్తూ ఉన్నారు మొత్తం బయట అంతా కూడాని. ఇంకా మేమైతే ఆ గుడికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని మళ్ళీ వినాయకుడి గుడికి అయితే వచ్చేసాము. బిక్కవోలు వినాయకుడి గుడి కూడా చాలా బాగుంటుందండి. పీస్ఫుల్గా చుట్టూరు పొలం మధ్యలో గుడి అనమాట. ఇంకా వినాయకుడు కూడా బొద్దిగా చాలా అందంగా ఉంటారు. ఇక్కడ వినాయకుడికి చెవిలో కోరికలు చెప్తే తీరుతాయని నమ్ముతారండి. వాళ్ళల్లో నేను కూడా ఉన్నాను. ఇంకా మా తోటికోడలు వాళ్ళు వచ్చే వరకు అక్కడ జాంకాయలు అయితే అమ్ముతున్నారు, ఉప్పు కారం వేసి అవి అయితే తింటూ కూర్చున్నాము. అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో నక్షత్ర తాబేలు అయితే కనిపించిందండి. తాబేలు ఎవరికో కానీ కనిపించదంటారు కదా, ఎక్కువ దేవాలయాల్లోనే చూస్తూ ఉంటాము ఇంటి దగ్గర కన్నా. అందులో నక్షత్ర తాబేలు దర్శనం ఇంకా మంచిదన్నమాట. ఇంకా అక్కడ ఒక తాబేలే కాదండి, ఒక 5-6 తాబేళ్ళు అయితే గుడి చుట్టూరు అలా తిరుగుతూ ఉన్నాయి. భలే అనిపించింది. పిల్లలు అయితే కొంతసేపు వాటిని చూస్తూ ఆడుకుంటూ ఉన్నారు. చాలా గాలేస్తుందండి, భలే అనిపించింది. ఆ గుడి దగ్గర చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి దగ్గర చాలా బాగుంది కూడా గుడి. ఇంకా మళ్ళీ వినాయకుడి గుడికి అయితే వచ్చేసాము. ఈలోపు మా తోటికోడలు వాళ్ళు కూడా వచ్చేసారనమాట. వచ్చిన తర్వాత వాళ్ళు కూడా భోజనం చేసేసారు. దర్శనం చేసుకుని అయిపోయిన తర్వాత మేము సామర్లకోట శివాలయానికి అయితే వచ్చామన్నమాట. నిజంగా సామర్లకోట నేను ఎప్పుడూ చూడలేదండి. మాకు భీమేశ్వర స్వామి టెంపుల్ ఎలా ఉంటుందో అక్కడ సామర్లకోటలో భీమేశ్వర స్వామి టెంపుల్ కూడా అలాగే ఉంటుంది అని చెప్పారు. కానీ నేనైతే వెళ్ళలేదన్నమాట. ఈసారి మా హస్బెండ్ని అడిగాను, ఎప్పుడూ వెళ్ళలేదు సామర్లకోట భీమేశ్వర స్వామి టెంపుల్కి. మన భీమేశ్వర స్వామి టెంపుల్ అంటే మాకు దగ్గరే కాబట్టి అస్తమానం వెళ్తూనే ఉంటాము. ఏ అకేషన్ వచ్చినా ఎప్పుడైనా వెళ్ళాలి అనిపించినా కూడా ఎప్పుడైనా వెళ్తూ ఉంటామన్నమాట. నేను ఎప్పుడూ వెళ్ళలేదని చెప్పి అక్కడికి దగ్గరే అని చెప్పి మా హస్బెండ్ అయితే తీసుకెళ్లారనమాట. బిక్కవోలికి 15-17 కిలోమీటర్లు ఎంతో డిస్టెన్స్ ఉంటుందంట. ఇంకా మేమైతే అలా సామర్లకోట భీమేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. అప్పటికి 3:30 టైం అయిందనమాట. 4 గంటలకి తీస్తారు అని చెప్పారు. ఇంకా టికెట్ తీసుకుని అలా బయట చుట్టూరు దర్శనం అయితే చేసుకున్నాము. బయట చుట్టూరు ప్లేస్ ఎలా ఉంటుంది, మన గుళ్ళ దగ్గర ఎలా ఉంటుంది, ఇక్కడ ఎలా ఉంది అని చెప్పి అనుకుంటూ మా తోటికోడలు నేను చూసుకుంటూ మొత్తం అంతా చూసుకున్నాం అనమాట. కానీ మన భీమేశ్వర స్వామి టెంపుల్కి ఆ భీమేశ్వర స్వామి టెంపుల్కి సేమ్ ఒకటే, కానీ కొంచెం ప్లేస్లు అవి తేడాగా అనిపించినాయి. కానీ దర్శనం మాత్రం చాలా చాలా బాగా జరిగిందండి. ఇంకా ఆ శివయ్యని చూస్తే అలా మైమర్చిపోయామంతే. సేమ్ ఇక్కడ మనకి భీమేశ్వర స్వామి టెంపుల్కి ఎలా ఉంటుందో అక్కడ కూడా సేమ్ అలాగే ఉందండి. గుడి కూడా చాలా పీస్ఫుల్గా చాలా ఖాళీగా ఉందన్నమాట. ఇంకా దర్శనం అయితే మాత్రం చాలా బాగా జరిగింది. కార్తీక మాసంలో సామర్లకోట భీమేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకోవడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పటి నుంచో తీసుకెళ్ళమంటున్నాను కానీ దూరం అని చెప్పి అలా ఆపేస్తూ ఉన్నారనమాట. కానీ శివుడాజ్ఞ లేనిది చేమైనా కుట్టదంటారు. కార్తీక మాసంలోనే ఆ శివయ్య దర్శనం అయితే దొరికింది నాకు. చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. సామర్లకోటలో దర్శనం అయ్యేటప్పటికి 5 అయిందనమాట. ఒక అరగంట పాటు మేము పిల్లలు స్నాక్స్ అవి అంటే అలా తిరుగుతూ టైంపాస్ చేసాము. 5:30కి బయలుదేరాము. కాకినాడ వరకు బాగానే వచ్చాము. అక్కడి నుంచి ఫుల్ వర్షం అనమాట. చిన్న చిన్న చినుకు స్టార్ట్ అయింది. అలా పెద్ద వర్షం అయిపోయిందండి. ఇంటికి వచ్చే టైంకి ఫుల్ తడిచిపోయాము. ఇంకా ఇంటికి వచ్చిన వెంటనే టీ అయితే పెట్టుకుని తాగేసి వేడివేడిగా ఉప్మా అయితే చేసుకుని తిన్నాను. చాలామంది అస్తమాను ఉప్మాయే అంటారు, కానీ ఇలా వర్షాకాలంలో వేడివేడిగా కొన్ని పచ్చిమిరపకాయలు ఎక్కువ దట్టించి వరినకు ఉప్మా చేసుకోండి, అద్దరిపోతుంది టేస్ట్, చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసి వరినకు ఉప్మా అయితే చేశాను. ఇంకా తినేసి త్వరగా పడుకోవడమే. ఇంతే ఈ వీడియో. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.